ఓం దుర్గాయ నమః అండి. ఇవాళ ఏంటంటే ఈ హెల్దీ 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 అంటే ఎంత హెల్దీ అంటే అంత హెల్దీ ఫ్రూట్ సలాడ్ అనమాట. ఎన్ని ఫ్రూట్స్ ఉంటే అన్నీ కోసేసి వేసేసుకోవచ్చు. ఇందులో ఖర్జూరం, కిస్మిస్, దానిమ్మ, యాపిల్ ఇవన్నీ కోసుకున్నాను, రెడీగా పెట్టుకున్నాను. ఇవన్నీ పంపింగ్ సీడ్స్, సియా సీడ్స్ అన్నీ మనకి ఏమున్నాయో అన్నీ నానబెట్టుకొని వేడి నీటిలో మనం నానబెట్టాను బాగా నానతాయని. అవన్నీ బాదం పప్పు, జీడిపప్పు, పంపింగ్ సీడ్స్, సియా సీడ్స్ అన్నీ అనమాట. అన్నీ నానబెట్టేసి రెడీగా పెట్టుకొని ఇవన్నీ కోసుకొని పెట్టుకున్నాను కదా, ఇవన్నీ కూడా ఒక బౌల్లో పోసుకొని చక్కగా చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తేనే నోరు ఊరిపోద్ది అనమాట. దానిమ్మ గింజలు, యాపిల్, బొప్పాయి అన్నీ నోరు ఊరే అనమాట. ఉత్తినైతే తినలేం కాబట్టి ఇలా అయితే చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం. పాలు అయితే బాగా పొంగనిచ్చి మరగబెట్టాక అందులో కొంచెం ఒక 2 స్పూన్లు విడిగా చల్లటి పాలలో కస్టర్డ్ పౌడర్ వేసి కొంచెం మనం అది బాగా మిక్స్ చేసి వేడి వేడి మరుగుతున్న పాలు వేసి ఒక 5 నిమిషాలు పొంగు రావాలి. వీడియో లెంత్ ఎక్కువైపోద్ది అని చెప్పి అదంతా చూపించలేదు, షార్ట్ కట్లో చేశాను నేను. చాలా సింపుల్ అండి. లీటర్ పాలలో 2 స్పూన్లు కస్టర్డ్ పౌడర్ వేసుకోవడమే మరిగిన పాలలో, అంతే. అది కొంచెం ఒక 10 నిమిషాలు మరబెట్టి 2 స్పూన్లు 3 స్పూన్లు పంచదార వేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్లో మొత్తం డ్రై ఫ్రూట్స్ ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి కదా, కట్ చేసి అవన్నీ అందులో వేసి శుభ్రంగా కలుపుకొని హెల్దీ హెల్దీ అనమాట. డైట్ చేసిన వాళ్ళకి కూడా బాగా పనిచేస్తుందండి. డైట్ చేసిన వాళ్ళు కూడా ఆలోచించక్కర్లేదు, తినచ్చు చక్కగా. ఇలా తినండి. సియా సీడ్స్ జాగ్రత్తగా తినండి, అది కొంచెం ఇష్టానుసారంగా తినేస్తే గొంతుకులు అడ్డుపడిపోద్ది. Okay friends, okay bye. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay bye.